ఈ సర్ప్రైజ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మస్తు ముచ్చట అనిపించింది చూస్తే. సంక్రాంతి స్పెషల్ ఏం చేసారంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ పాకం గారెలు చేసిర్రు, ఇది స్వీటు. దీంతో పాటు బెబ్బర్ గారెలు చేసిర్రు. బెబ్బర్ గారెలు ఇవి ఏంటివి?
కొబ్బరి వడలు.
వడలు, బెబ్బర్ వడలు అంట. చలో ఫస్ట్ బైట్. చట్నీ మస్తుంది, అల్లం ఇంకా టమాటో ఫ్లేవర్ గట్టిగా తగులుతుంది, అదిరిపోయింది. ఈరోజు పప్పు గుమ్మడికాయ పులుసు. సంక్రాంతికి అది తినాలా ఏంది?
ఈరోజు పెద్ద పండుగ అని చెప్పేసి చనిపోయిన వాళ్ళకి అయ్యి కొంతమంది చేసుకోరు కదా, అలాంటి చేసుకోని వాళ్ళు ఈ రోజు పెడతారు. వాళ్ళ పేరు చెప్పి
తద్దినాలు అవి పెట్టినోళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు పోయిన వాళ్ళకి సంవత్సరం అయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి అదే తిథి రోజుని తద్దినం పెట్టుకుంటారు పెద్దలకి.
ఓకే,
వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఈ పెద్ద పండుగలోని పెద్దలకు పెట్టుకుంటారు అన్నమాట.
పెద్దల పండుగ ఇది.
ఇది పెద్దల పండుగ.
ఎట్లా అంటే సేమ్ మాకు దసరా ఉంటుంది. దసరాకి ఎప్పుడైతే వాళ్ళ సంవత్సరికం తద్దినాలు ఇట్లా పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దల మాస అని ఉంటుంది, పెత్తర మాస అంటారు. ఆ పెత్తర మాసకు పెట్టుకుంటారు. ఆ రోజు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ దసరా రోజు పెట్టుకుంటారు పెద్దలకు. సేమ్ అట్లే సంక్రాంతి. అదే
కోళ్ళు నెయ్యి పోసుకుని రేపు నైవేద్యం రేపు పెట్టిన బళ్ళు అవి ఉన్నవాళ్ళు, తాటలు ఉన్నవాళ్ళు కడిగేసుకుని అట్లా రంగులు అవి వేసుకుంటారు.
రేపు రేపు సేమ్ యాజ్ తెలంగాణలో దసరాకి ఆయుధ పూజ చేస్తారు, బండ్లకు పూజ చేసుకుంటారు.
రెండు.
సేమ్ ఇంక అంతే. అందుకనే అంటారు కదా తెలంగాణకేమో దసరా, ఆంధ్రాకేమో సంక్రాంతి అని. ఈ 3 రోజులు కోళ్ళ పందాలు కానీ, గుండాటలు కానీ, రికార్డింగ్ డ్యాన్స్లు కానీ అయితే కానీ నిన్న రికార్డింగ్ డ్యాన్స్ అసలు కాలే, పర్మిషన్స్ లేవంట, కాలేదు. కోడి పందాలు అయినాయి, అది దగ్గర కొట్టుకునే అయితే చూడలేదు నేను. కానీ ఇమీడియట్గా అయిపోతుంది, ఒక నిమిషం 2 నిమిషాలలోనే పందెం అయిపోతుంది. అది వచ్చేసేది కొట్టేస్తుంది, ఏదో ఒకటి చచ్చిపోతుంది, ఇంకోటి గెలుస్తుంది. ఆ గెలిచిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చచ్చిపోయిన పుంజుతో పాటు అలా పందాన్ని, ఆ పుంజుని రెండు తీసుకొని పోతారు. అయితే వీళ్ళిద్దరు పందెం ఎట్లయితే చేసుకుంటారో దీంట్లో పేరు మీద బయట ఎవరైతే ఆడియన్స్ చూస్తుంటారో వాళ్ళు పందాలు వేసుకుంటుంటారు. ఈ పాకం గారెలు ఎట్లా చేస్తారు?
బెల్లం పాకం మరగబెట్టుకుని అక్కడ పెట్టుకోవాలి.
బెల్లం బెల్లం
బెల్లం వేసుకుని నీళ్ళు పోసుకుని పాకం మరగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
అప్పుడు గారెలు వండుకుంటా వేడి వేడి గారెలు వేసేసుకోవాలి.
అందులో వేయాలి.
వేడి వేడి అందులో వేసేసుకోవాలి. వేడిగా ఉండాలి, ఆ పాకం వేడిగా ఉండాలి, గారెలు వేడిగా ఉండాలి. అప్పుడు అయితే ఇలాగా దూదుల్లాగా వస్తాయి, లేకపోతే గట్టి గట్టుకుంటాయి బాబు.
అవును. నోట్లో వేసుకొని ఇట్లా వత్తంగానే మెల్ట్ అయిపోతుంది, వస్తుంది.
గులాబ్ జామున్లో ఉంటాయి.
ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఏం చేశారంటే వెజ్ చేసారు మధ్యాహ్నం, రాత్రికి నాన్ వెజ్ ఉంటుంది. ముద్దపప్పు, ఆవకాయ, గుమ్మడికాయ పులుసు, క్షీరన్నము. ఇది క్షీరన్నంతో మొదలు పెడదాం. సంక్రాంతి రోజు ఫ్యామిలీతోని బంతి భోజనం, ఫస్ట్ బైట్ మీతో పాటు మేము. వచ్చినప్పటి నుంచి దాదాపు వారం అవుతుంది, మొత్తం నాన్ వెజ్ తిన్నాం. వెజ్ తిన్నది ఒక్కరోజు కూడా లేదు. ఆ రోజు తిన్నాం అప్పనపల్లి పోయి వెజ్ తిన్నాం, కానీ మళ్ళీ ఇంటికి వచ్చి నాన్ వెజ్ తిన్నాం. నైట్ నాన్ వెజ్ తిన్నాం. ఈ రోజు వెజ్ తింటున్నాం.
నైట్ నాన్ వెజ్.
మళ్ళీ నైట్కి నాన్ వెజ్ ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం పూట అంటున్నాం కంప్లీట్గా మీలు వెజ్ తిన్నది లేదు.
ఏమైనా కలిపేనా?
ఈ కాంబినేషన్ ఎవడు కనిపెట్టినారు రెండు? రామన్న నువ్వేనా? ముద్దపప్పు, ఆవకాయ, అందులోకి వెళ్ళిపోయే ముక్క అయితే ఇంకా సరిపోతుంది. ఇట్లా ఇట్లా పచ్చళ్ళ వెల్లిపాయ ముక్కలు ఎంతమంది ఇష్టం?
ఏంటి పప్పేనా?
గుమ్మడికాయ పులుసు ఉంది. ఈ రోజుకి ఈ మీల్ ఇంతే. సాయంత్రం అసలైంది అందరికి నచ్చింది ఉంటుంది. నాకు ఇష్టమైంది ఉంది, రొయ్య తలకాయలతోని పులుసు ఉంది, దాంతోపాటు రొయ్యల ఫ్రై.
అదిరా. సూపర్.
సూపర్. నా దగ్గర
అబ్బాయి పెద్దవి అయ్యి.
మొత్తం ఇది తీసుకో.
ఒరే మొత్తం.
వెళ్ళు అటు వెళ్ళు.
Congratulations bros.
Thank you.
పొడుగు
బా.
కంగ్రాట్స్, మీకు పెడతాను నేను. కంగ్రాట్స్.
Thank you బా. రే.
కేకా?
ఊరుకో ఊరుకో ఊరుకో.
కేకా?
ఏం కావాలి నీకు? బావలే, వదిలేదు వదిలేదు.
ఇదిగో
ఓకే,
తీసుకో.
ఇది తీసుకో. నాకు ఇంకా గుర్తుంది, ఛానల్ క్రియేట్ చేసింది జనవరి 2 ఒకని క్రియేట్ చేసిన. మొదలు పెట్టినప్పుడు కష్టపడ్డది మాత్రం ఐదుగురం కష్టపడ్డాము. ఈరోజు ఒక 500 మంది అంటే 500K half million అయ్యారు. మొదలుపెట్టిన రోజుకి ఈ రోజుకి చాలా మార్పులు జరిగినాయి. అప్పుడు కష్టాలను చూసినాము, కన్నీళ్ళతో మొదలుపెట్టినాము. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఒకరిద్దరు నుంచి ఇంత ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అయింది. ఈ కోనసీమకు వచ్చినప్పుడల్లా ఏదో పాజిటివ్ వైబ్ ఉంటుంది. వచ్చిన ప్రతిసారి ఛానల్లో ఏదో మార్పు జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఓ షార్ట్ ఫిల్మ్ చేసినాం, అది సంక్రాంతి రోజే రిలీజ్ అయింది. ఈ సంక్రాంతికి 500K అయినాము. నెక్స్ట్ సంక్రాంతికి ఇంకా మంచిగా అవుతుంది. ఈ సర్ప్రైజ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కేక్ ఇంత బాగా, అది ఈ అమలాపురం ఏరియాలో ఇంత బాగా చేస్తారని నేను అసలు అనుకోలే. 100 కేక్ చేయించినప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కూడా వాళ్ళంత బాగా చేయలే. మస్తు ముచ్చట అనిపించింది చూస్తే, మస్తు ఉండే. సర్ప్రైజ్ ఇచ్చారు మా ఫ్యామిలీ అంతా. ఇది ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you అందరికీ. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నా. అప్పుడు కూడా వీళ్ళందరూ ఉండాలి నా పక్కన ఇట్లే. దేవుడిని ఇదే కోరుకుంటా నేను. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి కూడా మళ్ళీ ఇన్నే ఇంకో కొత్త సర్ప్రైజ్తోని ఇంకా లైఫ్లో ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచిది ఏదైనా సాధించి అప్పుడు కూడా సెలబ్రేషన్ ఇన్నే చేసుకోవాలి ఇదే సంక్రాంతికి తప్పకుండా. అది thank you. ఎవరైనా అంటారు అన్నా కూడా మావాడు ఎప్పుడు మాతో పాటే ఉంటాడు. Thank you, thank you very much అందరికీ.
ఉంటుంది అనమాట.
ఓహో, ఏంటిది అది?
ఇది సంచి, ఈ చెత్త ఉంటుంది ఇందులో.
అది తీసేసుకోవాలా?
ఇసుక అయి ఉంటుంది. ఇదిగో చూడు, చూసావా?
ఓకే ఓకే.
ఇసుక. ఇది ఒకటి సేన గుడ్డు ఇలాగే పెట్టేసుకోవాలి పులుసు.
ఓకే.
ఫెయిల్ అయింది సార్.
సంక్రాంతి రోజు నైట్ ఆల్రెడీ చెప్పినాం కదా, రాత్రికి రొయ్య తలకాయ పులుసు, దాంతోపాటు రొయ్యలు ఇగురు చేస్తారని చెప్పేసి. ఇవి టైగర్ ప్రాన్స్ కంటే ఇంకా పెద్దవి, బొంగురొయ్యలు అంటారు. లోపల ఇదేమో తలకాయ కాకుండా మొత్తం రొయ్య ఉంది. ఇది ఫీమేల్ది, అంటే దీనికి గుడ్లు ఉంటాయి ఇక్కడ కింద, అందుకని డైరెక్ట్ మొత్తం పులుసులో వేసేసారు అట్లే. ఇవేమో మేలు, ఇవన్నీ ఒలిచి సపరేట్గా ఇగురు చేసారు. ఈ రెండు నాకు ఇష్టమైన కూరలు. ఒకటి ఏంటంటే మీరు రోజు వీళ్ళతో ఈ కర్రీ చేయించిన సిమిలర్ టేస్ట్ వస్తుంది, ఏమాత్రం మార్పు ఉండదు. ఇప్పుడు చాలాసార్లు తిన్నా నేను, సేమ్ టేస్ట్ ఉంటుంది. సీ ఫుడ్ అని తినేస్తారు కానీ అవన్నీ మొత్తం ఎరువులు వేసి పండించిన రొయ్యలు. మన దగ్గర తినే చేపలు కానీ అది కానీ నాకు అందుకని ఇటు సైడ్ వస్తే గోదావరి ఉంటాయి కాబట్టి ఇంకా తినాలనిపిస్తుంది. అవి ఒక్క రోజు తింటేనే బోర్ కొడుతుంది, నెక్స్ట్ డే తిన్నాయి. ఈ మాత్రం వచ్చినప్పటి నుంచి వారం రోజుల నుంచి కంటిన్యూగా తింటూనే ఉన్నాం చేపలు, రొయ్యలు. ఇది అదిరిపోతుంది. అబ్బా. ఈ సంక్రాంతి వీడియో ఈడి వరకు ఆపుదాం. కనుమ వీడియోలో ప్రభలు అని చెప్పేసి పిలుస్తారు. జగ్గన్న తోట అని ఉంటుంది, చాలా ఫేమస్. ఆడ చాలా ప్రభలు అంటే మస్తు ప్రభలు ఉంటాయి, ఒకటి రెండు కాదు, దాదాపు పదుల సంఖ్యలో ఉంటాయి. గోదావరి కాలువ గట్ట అవతల నుంచి ఈ గట్టు అవతలికి ఆ వాటర్లో అలా ఫ్లోట్ అవుతూ ఆ వాటర్లో తేలుకుంటూ ఆ ప్రభను ఎత్తుకొని ఇటు వచ్చి పొలాలలో నుంచి తిప్పుతూ ఉంటారు. అంటే వాళ్ళకి నమ్మకం ఉంది, అంటే ఆ ప్రభల పొలాల నుంచి వెళ్తే ఆ పంటలు బాగా పండుతాయని. రేపు కనుమ వీడియోలో ప్రభలను చూపిస్తా, ఆ వీడియో కోసం వెయిట్ చేయాలి. సంక్రాంతి వీడియో అయితే ఇంతే. ఈ సంక్రాంతి వీడియోలో 500K celebrations చేసుకోవడం, అది ఫ్యామిలీతో చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. చలో, ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం, మీరు ఇట్లా వీడియోలు చూపిస్తూనే ఉంటాం. మీరు ఏం చేయాలి? మంచిగా తినురి, మంచి ఎక్సర్సైజ్ చేయరి, హెల్తీగా ఉండురి, హ్యాపీగా ఉండురి, నవ్వుకుంటుండురి, మా వీడియోలు చూసుకుంటుంటారు. ఉంటామా? ఎందరో తెలియదు. అందరికీ మా వందనాలు. బాయ్. లవ్ you చిచాస్.